మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ధర్మపురి నియోజకవర్గ ప్రజలకు గత 2 నెలల నుంచి తీవ్రమైన జ్వరాలతో ఇబ్బంది పడుతున్న సందర్భంలో జిల్లాకు సంబంధించిన జగిత్యాల జిల్లా కలెక్టర్ గారు సత్యప్రసాద్ గారు, జిల్లాకు సంబంధించిన డిఎంఎన్హెచ్ఓ మరియు జిల్లా డాక్టర్స్ అంతా కూడా గవర్నమెంట్ డాక్టర్స్, గవర్నమెంట్ సంబంధించిన మెడికల్, పారామెడికల్ సంబంధించిన వారంతా కూడా ఆశా వర్కర్స్ ఈరోజు ధర్మపురి బ్రాహ్మణ సంఘంలో ఈ ధర్మపురి మున్సిపాలిటీ, ధర్మపురి మండలానికి సంబంధించినటువంటి గ్రామాల ప్రజలందరూ కూడా జ్వరాలకు సంబంధించిన రక్త పరీక్షలు చేసుకునే విధంగా, వారికి వైద్యపరంగా డాక్టర్ల యొక్క వైద్య సదుపాయం అందే విధంగా, ఆ వైద్యులు రాసిన ప్రిస్క్రిప్షన్ మందులు కూడా వెంటనే ఇచ్చే విధంగా ఈరోజు జిల్లా కలెక్టర్ గారు నిర్ణయం తీసుకుని ఈ శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరానికి ఈ ధర్మపురి ప్రాంతానికి సంబంధించిన అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ శిబిరాన్ని, వైద్య శిబిరాన్ని ఉపయోగించుకోవాలి. ఇక్కడ డాక్టర్లకు సంబంధించినటువంటి పరీక్షల విషయంలో కూడా రాపిడ్ టెస్ట్ చేయడం వల్ల, రక్త పరీక్ష చేయడం వల్ల తక్షణమే మనకు ఆ జ్వరము, అది టైఫాయిడ్ జ్వరమా, మలేరియా జ్వరమా, డెంగ్యూ సంబంధించిన జ్వరమా అని చేసి వెంబడి నిర్ధారణ అయ్యే విధంగా ల్యాబ్ టెక్నీషియన్స్ కూడా అందుబాటులో పెట్టడం జరిగింది. మరి ఇవన్నీ కూడా ఈ ప్రాంత ప్రజలు కూడా ఉపయోగించుకోవాలి. ఈ రోజు మొదలైన ఈ వైద్య శిబిరాన్ని రేపు సాయంత్రం కూడా పొడిగించడం జరిగింది. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున వైద్యపరంగా పానిక్ కాకుండా సుమారు 1,00,000 మంది పైచిలకు ప్రజలు ఈ జిల్లాలో ప్రభుత్వ హాస్పిటల్ నుంచి వైద్య సదుపాయం పొందినారు. అదేవిధంగా డెంగ్యూ సంబంధించిన జ్వరాల విషయంలో కూడా తక్షణమే అన్ని విధాల వారి మెడిసిన్ అందే విధంగా కూడా ప్రత్యేకమైన డెంగ్యూ జ్వరానికి ఏదైతే ఇంజెక్షన్స్, ఏదైతే టాబ్లెట్స్ అవసరం ఉంటాయో డాక్టర్ గవర్నమెంట్ లో కూడా ఆ పూర్తి యొక్క మెడిసిన్స్ కూడా, టాబ్లెట్స్ కూడా అందుబాటులో తీసుకురావడం కూడా జరిగిందనే విషయాన్ని ప్రజలకు మనవి చేస్తున్నాం. ఎక్కడ కూడా ప్రజలు కూడా టెన్షన్ కానీ ఆందోళన పడాల్సి, మనం ఏదో ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తేనే మనం మంచిగా అవుతామనే కాకుండా ప్రైవేట్ హాస్పిటల్ ఏ విధమైన ట్రీట్మెంట్ ఇస్తున్నారో అందుకంటే మెరుగైన వైద్య సౌకర్యం ఇచ్చే విధంగా స్పెషలిస్ట్ డాక్టర్లు అందరూ కూడా ఇక్కడ అందుబాటులో పెట్టడం జరిగింది. అదేవిధంగా మెడికల్ పరంగా మెడిసిన్స్ కూడా అందుబాటులో రావడం జరిగిందనే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ,
రిపోర్ట్స్ రేపు వస్తాయని చెప్తున్నారు సార్.
రాపిడ్కి సంబంధించిన ఏదైతున్నదో తక్షణమే జ్వరం ఉన్నటువంటి జ్వరం లోపల నాకు డెంగ్యూ ఉన్నదనుకో తక్షణమే మెడికల్ పరంగా ధర్మపురి హాస్పిటల్ పోనా, జగిత్యాల హాస్పిటల్ పోనా రెఫర్ చేస్తారు, నిర్ధారణ తక్షణమే చేస్తారు. మిగతా జ్వరాలు ఉన్నాయనుకో, టైఫాయిడ్ కానీ మలేరియా కానీ ఇంకా వైరల్ ఫీవర్స్ ఉంటే అది ఒక సాయంత్రం లోపల ఆ సెల్ ఫోన్ లోపల దానికి సంబంధించిన రిపోర్ట్ వస్తుంది. దానికి సంబంధించిన డాక్టర్ దగ్గరికి వెళ్ళి సార్ ఈ విధంగా రిపోర్ట్ వచ్చిందని దాని మందులు కూడా డాక్టర్ రాయడం జరుగుతుంది విషయాన్ని కూడా ప్రజలు మనం చేసుకుంటే ప్రజలు ఎవరు కూడా ఎందుకంటే టెక్నికల్ గా ఈ రోజు మన వద్దకే వైద్యం వచ్చింది. ఇన్ని నెలలు మేము గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి పోతే వాళ్ళ సమయానుకూలంగా మనం పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇవాళ ఉదయం 10 గంటలకు 11 గంటలకు మొదలైన వైద్య శిబిరం సాయంత్రం 4 గంటల వరకు ఉంటుంది. రేపు ఉదయం 10 గంటలకు మొదలై రేపు సాయంత్రం వరకు ఉంటుంది. ఇది ఈ విధమైన ట్రీట్మెంట్. ఇక్కడ ట్రీట్మెంట్ చేసినాక ఈ ట్రీట్మెంట్ ఇక్కడ కాపారు. మళ్ళీ నెక్స్ట్ కంటిన్యూషన్ ట్రీట్మెంట్లో కూడా సంబంధించినటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో కానీ, సంబంధించినటువంటి ధరంపూర్ హాస్పిటల్లో కానీ ఆ డాక్టర్లు మరి కంటిన్యూషన్ ట్రీట్మెంట్ ఇష్టాన్ని కూడా అన్ని విధాలు కూడా అందుబాటులో ఉంటారనే విషయాన్ని కూడా ప్రజలకు తెలియజేస్తాను. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి జ్వరాల వారి నుంచి వైద్యపరంగా ప్రభుత్వం ఇచ్చే సౌకర్యాన్ని పొందాలని చెప్పేసి శాసనసభ్యుడిగా విప్గా ప్రజలందరూ కూడా మనవి చేసుకుంటున్నారు.